దివంగత నటి శ్రీదేవి తెలుగు, తమిళం, మలయాళం, హిందీ, కన్నడ భాషల్లో అగ్రనటిగా రాణించారు. ఆమె తన జీవితంలో ఎన్నో స్థిరాస్తులను కొనుగోలు చేశారు. ఆమె మరణానంతరం భర్త బోనీ కపూర్, కూతురు జాన్వీ ఖుషీకి ఆ ఆస్తులపై అధికారం ఉంది. తాజాగా చెన్నైలోని ఓ స్థలం విషయంలో చట్టపరమైన వివాదం మొదలైంది. ఇప్పుడు 1988లో చెన్నైలోని ఈస్ట్ కోస్ట్ రోడ్లో శ్రీదేవి ఓ స్థలాన్ని సంబంధిత ముదలియార్ అనే వ్యక్తి వద్ద కొనుగోలు చేశారు. అప్పట్లో ముదలియార్కు ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉండగా వారి సమ్మతితోనే ఈ ఆస్తి శ్రీదేవి పేరుకు మారింది. అందులో ఫామ్ హౌస్ కట్టారు శ్రీదేవి. తాజాగా ఓ ముగ్గురు వ్యక్తులు ముదలియార్ రెండో భార్య పిల్లలమంటూ ముందుకు వచ్చారు. ఆ స్థిరాస్తిపై హక్కు తమదని చెబుతూ ఆ ఆస్తిని ఆక్రమించేందుకు ప్రయత్నించారు. దీంతో తీవ్రంగా స్పందించిన బోనీ కపూర్ ఏప్రిల్ నెలలో మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసును విచారించిన జస్టిస్ ఆనంద్ వెంకటేష్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పిటిషనర్ ప్రకారం ముదలియార్ రెండో భార్యను 1975లో వివాహం చేసుకున్నారు. ముదలియార్ మొదటి భార్య మాత్రం 1999లోనే మృతి చెందారు. అంటే మొదటి భార్య బతికి ఉన్న సమయంలో రెండో వివాహం జరగడం వల్ల హిందూ వారసత్వ చట్టం ప్రకారం రెండో భార్య పిల్లలు చట్టబద్ధ వారసులుగా గుర్తింపు పొందలేరని కోర్టు స్పష్టం చేసింది. ఈ ముగ్గురు వ్యక్తులు తాంబరం తాలూకు తహసీల్దార్ దగ్గర నుంచి వారసత్వ ధృవీకరణ పత్రాన్ని పొందారు. కానీ అది మోసపూరితంగా పొందిన పత్రమని బోనీ కపూర్ ఆరోపించారు. దీనిపై విచారణ జరిపి 4 వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని తాంబరం తహసీల్దార్ని ఆదేశించింది హైకోర్టు. ఈ ఆస్తి వివాదం ప్రస్తుతం తుది దశలో ఉంది. తహసీల్దార్ సమర్పించే నివేదిక ఆధారంగా యాక్షన్ తీసుకోనున్నారు. బోనీ కపూర్ వాదనకు బలం ఉండటంతో రెండో భార్య పిల్లలకు హక్కులుండవని న్యాయ నిపుణులు భావిస్తున్నారు.